అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ Anganwadi workers and helpers union మరియు సిఐటియు అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో మోకాళ్లపై నిల్చొని వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమం గురువారానికి మూడో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఈ వినూత్న నిరసన కార్యక్రమానికి సిఐటియు నాయకులు, ఆశా వర్కర్లు, ఎస్ఎఫ్ఐ యూనియన్ నాయకులతో పాటు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వెంకటశివుడు యాదవ్, జనసేన గుంతకల్ నియోజకవర్గ సమన్వయ కర్త వాసగిరి మణికంఠ, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు శ్రీనివాసులు మరియు సిఐటియు జిల్లా కమిటీ సభ్యురాలు నిర్మలమ్మ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు న్యాయపరంగా చేస్తున్న నిరసనకు మద్దతు తెలపడం జరిగిందన్నారు. వారు చేస్తుంటే ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులు, ఆశా వర్కర్లతో పని చేయించుకోవడం చాలా విడ్డూరమని, వారి న్యాయమైన డిమాండ్లు వెంటనే ప్రభుత్వం వీటిని అమలు చేయాలని, లేకుంటే వారితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు. ముఖ్యమైన డిమాండ్లలో అంగన్వాడీలకు తెలంగాణ రాష్ట్రం కన్నా అదనంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని, ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని, ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని, హెల్పర్స్ ప్రమోషన్ నిబంధనలు రూపొందించాలని, ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలకి పెంచాలని, సర్వీసులో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ బీమా ఇవ్వాలని, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలని, ప్రభుత్వం సరఫరా చేయాలని, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని, ఎస్ఆర్ఎస్ను రద్దు చేయాలని, రెండు వేల పదిహేడు టీఏ బిల్లులు, ఇతర బకాయిలు బిల్లులను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. వీటిని వెంటనే పరిష్కరించకపోతే ఇలాగే ఎన్ని రోజులైనా నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని వారి సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సంబంధిత అధికారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర యాదవ్, టీడీపీ నాయకులు బోర్వెల్ నాగరాజు, కరటికొండ సుధాకర్ నాయుడు, పులికొండ, జనసేన నాయకులు గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త వాసిగిరి మణికంఠ రాయల్, చిన్న వెంకటేశ్వర్లు, పటేల్ సురేష్, గోరంట్ల నాగయ్య, మిద్దె ఓబులేషు, భాష, హేమంతు, రఫీ, జంగాల వెంకటేష్, సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మల, సిఐటియు నాయకులు మల్లేష్, మల్లికార్జున, ఎస్ఎఫ్ఐ నాయకుడు రమేష్, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు శ్రీనివాసులు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సూర్యనారాయణ, మహేష్, బాలు నాగేంద్ర, సిఐటియు అనుబంధ సంఘం అంగన్వాడీ యూనియన్ నాయకురాలు గంగా, కళ్యాణి, దేవి, అరుణ, పార్వతి, జయలక్ష్మి, శోభారాణి, బావమ్మ, మహిళా సంఘం మండల కార్యదర్శి అధ్యక్షులు రేణుకమ్మ, కవిత, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, సిఐటియు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వై
సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అక్క ముందర పోగొద్దు.
కార్మికుల పట్ల మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే. చేయాలి రెగ్యులర్ ఇవ్వాలని, చేయాలి గవర్నమెంట్ ఉద్యోగులుగా, చేయాలి గవర్నమెంట్ ఉద్యోగులుగా. మున్సిపల్ కార్మికులైనటువంటి మన కార్మికులు మన దగ్గరకు మద్దతు తెలపడానికి వచ్చారు. వారందరికీ సిఐటియుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ సమ్మెకి ఉద్దేశించి సూరి మాట్లాడవలసిందిగా కోరుతున్నా. మున్సిపల్ కార్మికుల యూనియన్కి అధ్యక్షులు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీ కార్మికుల మూడో రోజు సమ్మెకి చేరుకుంది. వాళ్ళ కార్మికుల సమస్యలు సమాన పనికి సమాన వేతనము మరియు రిటైర్మెంట్ బెనిఫిట్ మరియు రెగ్యులర్ కార్మికులుగా గుర్తించమని. కానీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మన అంగన్వాడీ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పినాడు. కానీ ఇంతవరకు వాళ్ళ జీతం తొమ్మిది వేల ఐదు వందలతోనే ఉన్నారు. కానీ పద పదకొండు వేల ఐదు వందల రూపాయలు. కానీ తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పినాడు. కానీ ఆ తెలంగాణ కంటే అదనంగా ఇవ్వడానికి మాకు కాదు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అని ఈ రోజు సందర్భంగా సమ్మెకి దిగడం జరిగింది. కావున మన ముఖ్యమంత్రి గారిని కార్మికులందరికీ ఇరవై ఆరు వేల రూపాయల సమాన వేతనం ఇవ్వాలని, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని ఈ సందర్భ ఈ సందర్భంగా కోరుతున్నాం.
పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే, వర్కర్ల సమస్యలను వెంటనే ఉద్యోగులుగా పరిష్కరించాలి. అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే
దగ్గర పోతున్నా.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ వైఖరి, అంగన్వాడీ వర్కర్ల పైన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిఐటియు, సిఐటియు, సిఐటియు. సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు సమాన పని.
అంత సరిపోయింది అన్న,
ఇక్కడ.
సరిపోతుంది.
అంగన్వాడీ వర్కర్ల సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా మన పన్నెండో తారీఖు నుంచి గుత్తి మండలంలో అయితేనేమి, అదేవిధంగా జిల్లా స్టేట్ వైజ్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ మేము మూడు రోజుల నుంచి సమ్మె బాట పట్టాము. అయితే రెండో మొదటి రోజు తర్వాత రెండో రోజు రెండు డిమాండ్లు చేస్తున్నామని చెప్పి అసలు ఏమీ అవసరం లేని డిమాండ్లను బయటకు తీసుకొచ్చి ప్రభుత్వం మా ముందు పెట్టింది. అయితే దాన్ని కూడా మేము ఒప్పుకోలేదు. మరి తర్వాత నిన్న నిన్న మధ్యాహ్నము ఎవరైతే సచివాలయం స్టాఫ్ ఉన్నారో, ఆశా వర్కర్లు ఉన్నారో, మిగతా వాళ్ళ వర్కర్లతో మేము సెంటర్లు ఓపెన్ చేయించి మేము కర్తవ్యాలు నిర్వహిస్తామని చెప్తున్నారు. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని చెప్తున్నాం. ఒకరు ఉద్యోగ ఒకరు ఉద్యోగాన్ని ఇంకొకరు ఎవరు పోయి చేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు ఆశా వర్కర్లు అయినా సరే, అంగన్వాడీ వర్కర్లు అయినా సరే, సచివాలయం వాళ్ళైనా కానీ వాళ్ళు ఒక ఉద్యోగంలో ఉన్నారు. వాళ్ళని వీళ్ళ జాబ్ వాళ్ళు చేయమని ఎలా చెప్పగలుగుతారు? అయితే మేము దీనికి వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళు ఏదైనా కానీ ఆర్డర్స్ వచ్చి సెంటర్లు ఓపెన్ చేస్తే ఇంతకింత ఉద్యమాలు ఉధృతిస్తామే తప్ప మేము తగ్గేదేమి ఉండదు. ఎవరు ఏమైతే డిమాండ్లు మేము ఇచ్చామో ఆ డిమాండ్లు కనీసం మాకు నాలుగైదు డిమాండ్లు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ అదేవిధంగా రెగ్యులర్ చేయాలని చెప్పి మేము ఐదారు డిమాండ్లు మెయిన్గా ఇచ్చాము. ఆ డిమాండ్లు నెరవేరే వరకు మేమైతే సమ్మె ఆపేదే లేదు. మమ్మల్ని గిన ఇక్కడ వ్యతిరేకించి ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చారు ఈ పొద్దు, అదేవిధంగా సచివాలయ స్టాఫ్ వచ్చారు, అధికారులు వచ్చారు. ఏ ఎందుకు వస్తున్నారు? మేమేమన్నా దౌర్జన్యం చేస్తున్నామా, లేకపోతే వాకిళ్ళు బలగొడుతున్నామా? మేమేం చేయట్లేదు. శాంతియుతంగా సమ్మెను కొనసాగిస్తున్నాం. ఈ శాంతియుతంగా సమ్మెను కొనసాగించకపో కొనసాగనీయకుండా మా పైన దౌర్జన్యం చేస్తే ఇంతకింత పోరాటాలు ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు కనుక ఈ డిమాండ్స్ నెరవేరకపోతే దశల వారీగా పోరాటాలు నిర్ ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా మేము ప్రజా సంఘాలుగా పార్టీగా హెచ్చరిస్తున్నాం.
సోదరులారా, మళ్ళీ అంగన్వాడీ టీచర్లు మళ్ళీ దీక్షకు కూర్చోవడం ఈరోజు మూడో రోజుకు చేరుకుంది. మళ్ళీ ఈ దీక్షల్ని భంగం చేయాలనే అభిప్రాయంతో మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ని ఎంట పెట్టుకొని వచ్చి సచివాలయం ఉద్యోగుల మధ్య మళ్ళీ ఈ అంగన్వాడీ టీచర్ల మధ్య ఘర్షణ పెట్టేదానికి ఈ ప్రభుత్వం చూస్తుంది. మళ్ళీ ఈ రోజు వీళ్ళ న్యాయమైన కోరికలు మన అంగన్వాడీ టీచర్లు గొంతెమ్మ కోరికలు అయితే కోరడం లేదు. వాళ్ళు న్యాయమైన కోరికల్ని అడిగితే కానీ ఈ ప్రభుత్వం చేసేదానికి ముందుకు రావడం లేదు. మళ్ళీ వీళ్ళు అడగక ముందే ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తెలంగాణ కన్నా మీకు వేతనం ఎక్కువ ఇస్తామని చెప్పినాడు. మళ్ళీ ఈరోజు తెలంగాణలో పదమూడు వేల చిల్లర ఇస్తున్నాడు. మళ్ళీ మనకి ఇక్కడ ఏపీలోకి వచ్చేసరికి పదకొండు వేల చిల్లర ఇస్తున్నాడు. మళ్ళీ తను ఆ పొద్దు మళ్ళీ మాట చెప్పి ఈరోజు మనం తిప్పుతాండే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ రాబోయే దినాలలో మళ్ళీ ఇదే అంగన్వాడీ టీచర్లు గతంలో మనం తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ మనం తీసుకున్నట్లయితే ఇలా పోరాటం కానీ ఇల్లు కానీ ఏ ప్రభుత్వాన్ని గినా ఇల్లు గినా అనుకుంటే గినా పారదోలి ఇంటికాడ కూర్చోపెట్టే ఆసన్నం ఈ ప్రభుత్వానికి దగ్గరైంది. ఇప్పటికైనా కానీ ఈ ప్రభుత్వం చర్చలు పిలిచి వీళ్ళ సమస్యల్ని శాంతియుతంగా పరిష్కరించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నారు. అయితే ఈ సమ్మె వాళ్ళు వాంటెడ్గా చేయట్లేదు. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీ నాయకులను కానీ అదేవిధంగా సీఎం దృష్టి కూడా చాలా సందర్భాల్లో వాళ్ళ సమస్యలు తీసుకెళ్లారు. అయితే ఈరోజు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఎన్నిసార్లు కలెక్టర్ల దృష్టికి పోయినా వాళ్ళ సమస్య ఎవరు పరిష్కరించట్లేదు. అందుకే ఈ మూడు రోజుల నుంచి వాళ్ళు మొత్తం షాప్స్ బంద్ చేసి ఈరోజు సమ్మెలో ఉన్నారు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, మీ షాపుల్ని మేము తెరుస్తామని చెప్పి ఈరోజు ప్రకటన ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుండాల. ఫస్ట్ ఏదైతే మీరు హామీ ఇచ్చారో హామీ నెరవేర్చుకోకుండా ఈరోజు మేము తాగాలు తాళాలు పగలగొడతాం, మీ పైన కేసులు పెడతామని చెప్పి ఈరోజు ఎక్కడికక్కడ అంగన్వాడీ హెల్పర్స్ ఈరోజు భయపడిస్తున్నారు. భయపడే ప్రసక్తి లేదు. పోలీసు వారికి కూడా చెప్తున్నాం, ఎక్కడైతే మేము శాంతియుతంగా మా కార్యాలయం దగ్గర టెంట్ వేసామో ఈ టెంట్ మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఈ టెంట్ పోలీస్ స్టేషన్లో టెంట్ వేస్తామని చెప్పి ఈరోజు పోలీసులు కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీరు పోలీసులు ముందు పెట్టి కార్యకర్తల్ని భయపడిచ్చి వాళ్ళ జోలికి వస్తే మాత్రము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖబర్దార్ హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బటన్ బటన్ నొక్కే పని పెట్టుకున్నాడో ఇప్పటికైనా మీరు బటన్ నొక్కే పైన దృష్టి పెట్టి మా పైన దృష్టి పెట్టుకోకుంటే వచ్చే ఎలక్షన్లో ఆ బటన్ మా చేతికి వస్తుంది. అప్పుడు మేము బటన్ నొక్కి మీ కథ చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వీళ్ళ హామీలు ఉన్నాయో హామీలను నెరవేర్చాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా చోట్ల ఉద్యమాలు ఉధృత ఉధృతమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఆందోళన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే దిశగా అడుగులేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఎక్కడైనా తాళాలు పలగొట్టి ఇప్పుడు అధికారులు పోలీసులు అని చెప్తారు, ఎవరైనా ఎక్కడైనా ఎవరైనా ఇంటికి లాక్ చేసిన దాన్ని పలగొడితే వాళ్ళ పైన కేసులు పెడతామని చెప్తారు. అయితే ఈరోజు అధికారులు తాళాలు పలగొడితే వాళ్ళపైన కూడా మీరు క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చట్టాలు చట్టాలు న్యాయాలు అందరికీ సమానం. ఎవరైనా సరే తాళాలు పగొట్టినా వాళ్ళు క్రిమినల్ అవుతారు. ఎవరైనా అట్లా బలవంతంగా తాళాలు పగొడితే వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి ఈరోజు పోలీస్ శాఖను కూడా హెచ్చరిస్తున్నాము. వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాలంటే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చెప్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
మేము గుత్తి మండలం అంగన్వాడీ గుత్తి మండలం మొత్తం ఇక్కడ అంగన్వాడీ టీచర్లు ఆయాలు సమ్మెలో మూడో రోజు సమ్మెకి దిగినాము. మా సమస్యలు పరిష్కరించేంత వరకు మేము పోరాడతామని మరీ మరీ తెలియజేస్తున్నాము. ఈరోజు మా మేము ప్రశాంతంగా ఇక్కడ ధర్నా చేసుకుంటూ ఉంటే పోలీసు వాళ్ళు వచ్చినారు, మున్సిపాలిటీ సిబ్బంది వచ్చిన, వీళ్ళు సచివాలయం సిబ్బంది వీళ్ళంతా వచ్చినారు. సరే వాళ్ళు తాళాలు పగలగొట్టి ఉద్యోగం చే చేపిస్తాం, అక్కడ పిల్లలకి అన్నం వండిస్తామంటున్నారు. మేము మేము చేసే పని, మా ఆయాలు చేసే పని గ్రామస్తులు గ్రామంలోకి పోయి వాళ్ళు చేస్తామంటే మేము పిల్లలకి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నాలుగు గంటల వరకు వాళ్ళకి తినిపించి ఆటపాటల ద్వారా విద్య చెప్పించి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం తినిపించి సాయంత్రం వరకు వాళ్ళ ముక్కు ముడ్డి తుడిసి మేము క్లీన్ చేసి వాళ్ళని పెట్టుకొని వాళ్ళ తల్లులు పనికి పోయి వచ్చేంత వరకు కూడా మేము వాళ్ళ పిల్లల్ని మా హ్యాండర్లో పెట్టుకుంటున్నాము. ఈరోజు మా కష్టాలు తీర్చండి, మా కడుపు మండుతా ఉంది అని చెబితే మాకి జగనన్నకి మళ్ళీ మేము ఎందుకు కనపడటం లేదో, మేము అంగన్వాడీ వాళ్ళ మీద మేము కూడా మీ చెల్లెళ్ళమే అని గుర్తించాలా, మేము మీ అక్కలమే అని గుర్తించాలా, మాకు న్యాయం చేయమని కోరుతున్నాం, మాకు జీతం పెంచమని అడుగుతున్నాం. మేమేమి లక్షలు అడగడం లేదు, కోట్లు అడగడం లేదు. మా సెంటర్లలో పోయి తాళాల పగలు కొట్టి ఈరోజు వేరే వాళ్ళతో వంటలు చేపిస్తాము అంటే అప్పుడు మా కడుపు మీద మీరు కొట్టినట్లు కాదా అన్న? మేము ఎందుకు కనపడటం లేదు అంగన్వాడీ టీచర్లు ఆయాలు మీకు ఎందుకు కనపడటం లేదన్నా? మా దయచేసి మాకు జీతం పెంచండి. తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తాను, వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను అన్న వాళ్ళు వెయ్యి రూపాయలు మాత్రమే పెంచినారు మీరు. తెలంగాణ జీతం మాకు ఇవ్వడం లేదు. ఆయాలకి ఏడు వేలు ఏడు వేల రూపాయలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏడు వేలు మీ పిల్లల్ని ఊర్లో గ్రామంలో పిల్లల్ని మేము చూసుకొని కంటికి రెప్పలా మేము చూసుకుంటా ఉంటే వాళ్ళ ఆరోగ్యం చూసుకుంటాం, వాళ్ళ తిండి తీసుకుంటాము, మంచి చెడ్డలు చూసుకుంటాము, ముక్కు తుడుస్తాం, మూతి తుడుస్తాం. మరి మా మేమెందుకు అంగన్వాడీ టీచర్లు ఆయాలు గుర్తుకు రావడం లేదన్న? దయచేసి మమ్మల్ని మేము చేసే పనులు వాళ్ళు చేస్తారన్నా? సచివాలయం వాళ్ళు చేస్తారా? వాలంటీర్లు చేస్తారా? ఎంఎస్కేలు చేస్తారా? ఇంకెవరు వచ్చి చేస్తారన్నా? మేము చేసే పనులు ఎవరు చేయలేరన్నా? అది గుర్తించి జగనన్న దయచేసి మాకు న్యాయం చేయండి. మేమేం కొట్లాడటానికి రావడం లేదు, మీ మీద వ్యతిరేకంగా మేము ప్రచారం చేయడం లేదు, వ్యతిరేకంగా మాట్లాడటం లేదు. మమ్మల్ని గుర్తించమని మనవి చేసుకుంటున్నాం. దయచేసి మా ప్రార్థనని ఆలకించండి, మా బాధను గుర్తించండి. ఇంతకు మించి మేమేం మీకు వ్యతిరేకులు కాము, మేము కూడా మీకు వ్యతిరేకులు, మేమందరం మీకు ఓట్లు వేసి గెలిపించుకున్నామన్నా.
మళ్ళా కూడా రావాలంటే మాకు జీతాలు పెంచాలి.
మమ్మల్ని మళ్ళా మీరు రావాలంటే మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయండి. అందరికీ న్యాయం చేస్తున్నారు కదా, రాష్ట్ర ప్రజలకు అంతా న్యాయం చేసేటప్పుడు మాకు కూడా న్యాయం చేయండి అన్న.
అందరికీ
మేము కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుంటాం. మేము మీకు వ్యతిరేకులం కాదు, మేము వ్యతిరేకంగా మీకు మాట్లాడటం లేదు ఎక్కడ.
కాదు.
ఏమి మాకు నాణ్యమైన ఆహారం కావాలంటున్నాము, నాణ్య మాకు న్యాయపరమైన జీతం కావాలంటున్నాము, రిటైర్మెంట్ బెనిఫిట్ కావాలంటున్నాము. రేపు మేము ముసలోళ్ళు అయిన తర్వాత మేము ఎవరు నా మమ్మల్ని సాకేది చెప్పండి? లోకం తీరంతా మీకు తెలుసన్నా జగనన్న. కొడుకులు కూతుర్లు ఎవరు సాగరన్నా, డబ్బు ఉంటేనే ఎవరైనా ఎవరినైనా చూసేది. రేపు ఎత్తేసేటప్పుడు కూడా కొడుకులు భాగాలు పంచుకుంటున్నారు, ఎత్తేయడానికి భాగాలు వేసుకుని ఎత్తేస్తున్నారు. రేపు మా అంగన్వాడీ వాళ్ళ పరిస్థితి రాకూడదన్నా. మాకి మాకు జీతం కావాలా, పెరిగే జీతము. మాకు నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి ధరలు, మేము బతకాల కదన్నా. మేము జీవితాంతం మా జీవితమే అంగన్వాడీకి అంకితం చేసినప్పుడు మేము ఎట్లా బతకాలా? మేము బతకడానికైనా మీరు కనీస ఇది చెల్లించాలా కదా మాకి. రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలా, గ్రాడ్యుటీ ఇవ్వాలా? ఏమి రిటైర్డ్ అయిన తర్వాత మాకు పెన్షన్ రూపంలో మాకు ఫిఫ్టీ పర్సెంట్ మా లాస్ట్ జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఎంత ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ జీతం మాకు ఇవ్వండి. మేము ఇంతకు మించి మీకు ఏం మేము వజ్రాలు వైడూర్యాలు కోవడం లేదు, బ్యాంకు బ్యాలెన్స్లు అడగడం లేదు. మేము మేము మాకు న్యాయం చేస్తారనే నమ్ముతున్నాము, ఆశిస్తున్నాము. దయచేసి మా గోడు వినండి, విని మాకు న్యాయం చేయండి. ఆ ఉద్యోగస్తులందరికీ సెకండ్ సాటర్డే వస్తుంది, మాకెందుకు సెకండ్ సాటర్డే లేదన్నా? మేము ఒక రోజు ఎక్కువ ఇంటికాడ ఉండొచ్చు కదన్నా, మాకు ఇంట్లో పనులు ఉంటాయి కదన్నా. ఇది కూడా గుర్తించాలి కదన్నా. సెకండ్ సాటర్డే లేదు. పండగలు చూస్తే ఒక రోజు పండగ సెలవు, రెండు మూడు రోజులు పండగకి ఒక రోజు సెలవు ఇస్తారు. మేము ఆడవాళ్ళమే, మాకు గృహాలు ఉంటాయి, సంసారాలు ఉంటాయి, పిల్లలు ఉంటాయి, పండగలు ఉంటాయి, పబ్బాలు ఉంటాయి, అవన్నీ కూడా మాకు గుర్తింపులే. ఇరవై నాలుగు గంటలు anganwadi centre, anganwadi duty, anganwadi duty చేస్తున్నాం కదన్నా. మేము ఏమన్నా బళ్ళు బంద్ చేసి కూర్చున్నామా? లేదు కదా.
మన
అన్నా మణికంఠ
గౌరవ పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా ఈరోజు న్యాయపరమైనటువంటి కోరికల కొరకు వాళ్ళ హక్కుల్ని పరిరక్షించుకునేదానికి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ సిబ్బందికి ముఖ్యంగా నా గౌరవ నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరు చేస్తున్నటువంటి ఈ న్యాయ పోరాటానికి జనసేన పార్టీ సంపూర్ణంగా మద్దతు కూడా ప్రకటిస్తుంది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగనన్న, జగనన్న జగనన్న అని చెప్పి అందరూ తలాగో చేసి పాప ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే అందరూ ఓటేశారా? వేశారు కదా. ఏమన్నాడు? నేను ఉన్నాను, అన్నాడా లేదా? అన్నాడు కదా. మళ్ళీ ఏం విన్నాడు, ఏమున్నాడు? ఇంతమంది అభాగ్యులు, ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్స్ అంటే నిజంగా మరొక తల్లి పాత్ర పోషించేటువంటి గొప్ప వ్యక్తులు. నిజంగా భావి భారత పౌరులకి జన్మనిచ్చే తల్లి ఒక సంరక్షణని చూసేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో ఎవరు? మరి అలాంటి వీర మహిళలు, మరి ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీర మహిళలంతా రోడ్డును పడితే మళ్ళీ విన్నాను ఉన్నాను అన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఎవరున్నాడు? మాటలు మాత్రము కోటలు కోటలు దాటా లేదా? ఏమన్నాడు ఆయన పాదయాత్రలో? బలంగా తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఇస్తా, ఏమన్నా అర్థం మళ్ళా మా మా ఆడపడుచులందరికీ చేతి మీద చేయి పెట్టి ముద్దులు పెట్టి ఇప్పుడు గుద్దుతానాడా? గుద్దుతాడా లేదా? చూడండి మరి పరిస్థితి. ఏదేమైనా మా జనసేన పార్టీ, టీడీపీ పార్టీ రాబోయే రోజుల్లో ఏర్పాటు చేసే సంకీర్ణ ప్రభుత్వంలో మీ అందరి కష్టాలు నాలుగు నెలల్లో మేమే తీరుస్తాం. ఏది ఏమైనా మేము చెప్తున్నది బలంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా కానీ ఆలోచన చేసి మీరు చెప్పినటువంటి మాటలే మా న్యాయపరమైనటువంటి కోరికలు తీరిస్తే సరే సరే, లేదంటే మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఒక వజ్రాయుధం ఉంది కదా, ఏదది? ఓటు. ఆ ఓటుతో తగిన బుద్ధి చెప్తామని చెప్పని చెప్పి హెచ్చరిస్తూ, ముఖ్యంగా ఈ న్యాయపరమైనటువంటి కోరికలు కనీస పనికి కనీస వేతనం ఖచ్చితంగా అంటే కల్పించాలి. మినిమం ఇప్పటి వరకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి న్యాయపరమైనటువంటి తీర్పును కూడా ఈయన కాలరాస్తున్నానంటే ఎటువంటి ఇబ్బంది, ఆ గ్యారంటీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ముఖ్యంగా నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తా పూర్ణంగా మీకు అండగాను మద్దతుగాను ఉంటుంది. రాబోయే ఈ మూడు నెలల్లో ఖచ్చితంగా అంటే మీ పార్టీ తరపున చెప్పాల్సింది ఒకటే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఆడవాళ్ళు కన్నీరు పెడితే ఏ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ నాయకులైనా కానీ బాధపడతారు. ఆ నాయకుడు ఒక మాట చెప్పాడు మాకు, గతంలో పెద్దలు చెప్పినటువంటి మాట కూడా, స్త్రీలని ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు కొలువైతారంట. మీలాంటి వారి కన్నీరు ఊరికి పోతుంది, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది, మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అంగన్వాడీ మహిళలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
తీసుకోపా.
వర్కర్లు సోదరి సోదరీమణులకు, అదేవిధంగా మా సోదరుడు మణికంఠ గారికి, వాళ్ళ పార్టీ తరఫున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మూడు రోజుల నుంచి మీరు నిరవధిక సమ్మె చేస్తున్నా కూడా
డాక్టర్.
మీతో ఏదన్నా చర్చలు జరుపుదామనే ఆలోచన పక్కన పెట్టి ఆల్టర్నేట్ గా ఇంకొకరితో ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టు గ్రాడ్యుయేషన్ చెప్పినా కూడా అది అమలు పరిచిన దాఖలాలు లేవు. ఈ రోజు మీరు సమ్మెలోకి దిగితే వాళ్ళు ఏం చేస్తున్నారు, సచివాలయ ఉద్యోగులను పని చేయించాలని చూస్తున్నారు. మీరేమన్నా లేనిపోని అడగలే. గతంలో మాట తిప్పను మడవ తిప్పను, అక్కలతో సోదరి అందరికీ చెయ్యేసి నేను ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాను. ఇప్పుడున్న వైసీపీ నాయకులు ఏ సభలో ఎత్తుకున్నా మా జగన్ రెడ్డి మొత్తం తీర్చేశాడు, హండ్రెడ్ పర్సెంట్ అన్ని చెప్పినవన్నీ హామీలని నెరవేర్చాడని చెప్తున్నారు. కానీ యాభై ఆరు వేల అంగన్వాడీ కేంద్రాలు మూతపడ్డాయంటే మీకు ఇది ఏమాత్రం పట్టించుకోలేని పరిస్థితి ఉందంటే ఈ మూడు రోజులలో గర్భిణీలకు ఏదన్నా కానీ ఆహారం ప్రజలారా, ఈ ఈరోజు ఈ సోదరులకు కాదు ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టే విధంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెడుతున్నారు. మేము కలిసికట్టుగా జనసేన టీడీపీ పార్టీ నాయకులు మా అధినేతలు ఆదేశాల మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ సోదరులతో మాట్లాడండి, వాళ్ళ న్యాయపరమైన కోరికలు ఏమున్నాయో త్వరలో మూడు నెలల్లో మన ప్రభుత్వం రాబోతుంది, అప్పుడు మనం ఇవన్నీ హామీలు నెరవేరుద్దామని మమ్మల్ని పంపించడం జరిగిందమ్మా ఇక్కడికి.
గౌరవ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సిబ్బంది చేస్తున్నటువంటి న్యాయపరమైనటువంటి కోరికలకు జనసేన, టీడీపీ పార్టీలు సంఘీభావం తెలుపుతూ మద్దతు తెలపడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఇరు పార్టీల తరఫున తెలియజేస్తున్నది ఒకటే ఒకటి, కార్యకర్తలు అడుగుతున్నది ఎటువంటి వాళ్ళ సొంతంగా అడగడం లేదు. మీరు చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి మాట తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను అని చెప్పని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఆ న్యాయపరమైనటువంటి కోరికనే వాళ్ళు అడుగుతున్నారు. ఖచ్చితంగా మీరు జగన్ ఉన్నాడు విన్నాను అని కలిబల్లు మాటలు చెప్పడం కాదు. ఖచ్చితంగా అంటే వాళ్ళ కార్యకర్తల, అంగన్వాడీ కార్యకర్తలకు ఉన్నటువంటి అనేక ఇబ్బందుల్ని పరిష్కారం చేస్తే సరే, లేదంటే వాళ్ళ బలమైన తీర్పుతోనే రాబోయే రోజుల్లో మేము చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గారు అనేక సందర్భాల్లో కలిబల్లి మాటలు చెప్తూ ఈ అంగన్వాడీ కార్యకర్తలని చాలా ఇబ్బంది పెట్టారు. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా గ్రాడ్యుటీ ఇవ్వకపోవడము ప్రధానమైతే, కనీస పనికి కనీస వేతనం అనేటువంటి ఇరవై వేల వేల రూపాయలు ఇవ్వకపోకుండా ఇప్పటికీ కాలయాపన చేయడము నిజంగా ఇది దురదృష్టకరమైనటువంటి మాట. మరీ ముఖ్యంగా ఏదేమైనా నిజంగా అంటే తల్లి పాత్ర పోషించే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే రాష్ట్రంలో అది ఒక అంగన్వాడీ సిబ్బంది మాత్రమే. నిజంగా ఒక బాలింత అయినా చిన్నపిల్లల సంరక్షణ అయినా కాపాడే విషయంలో మొదటగా ముందుగా ఉండేటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ సంరక్షణ ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ కరువైంది. నిజంగా అంటే ఈ ఉసురు కట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అంటే పక్కకు పోతాడని చెప్పని చెప్పి మేము భావిస్తున్నాం.
ఏదేమైనా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ మీరు కనీసం ఆలోచన చేసి పరిష్కరిస్తే సరే సరే, లేదంటే జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం వీళ్ళ న్యాయపరమైన కోరికలన్నింటినీ తీరుస్తుందని చెప్పి గట్టిగా వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో యాభై ఆరు వేల అంగన్వాడీ కేంద్రాలు మూతపడ్డాయంటే ఈ ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఆలోచించాలి. ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది అంతా మొత్తం వాళ్ళకు చెప్పిన హామీలు, గతంలో మీరు ఇచ్చిన హామీలను వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఈరోజు మీరు మొహం చాటేసి మీ సేవ మన సచివాలయ సిబ్బందితో పని చేయించాలని చూస్తున్నారు. సరే, మీరు ప్రజలు ఇబ్బంది పడకుండా సచివాలయం సిబ్బందితో చేపిల్లనుకుంటున్నారే, ఆ రోజు ఇంతమంది మహిళలకు, అంగన్వాడీ మహిళలకు చెప్పిన మాట ఏమైంది? ఒక్కసారి మీరు ప్రతిరోజు ఏం చెప్పారు? వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్తున్నారు. కానీ మీరు ఇచ్చిన హామీలన్నీ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయని చెప్తున్నారు. ఎక్కడ ఇచ్చే హామీలు నెరవేరినాయో ఒకసారి ఆలోచించాలి ముఖ్యమంత్రి గారు. ఈ ప్రజాప్రతినిధులు ఇక్కడున్న వాళ్ళైనా ప్రతిరోజు మేము అన్నీ చెప్పేశాము, ఇంకా ఏం కొదవే లేదు అని చెప్తున్నారు. కానీ ఏది చేయడం లేదు. ఈ మీకు ఒక మూడు నెలల కాలమే, మూడు నెలల్లో జనాలైతే మట్టంగా మిమ్మల్ని కడజేసేకి సిద్ధంగా ఉండారు ఓటు రూపంలో. ఎందుకంటే ఆడపిల్లల ఉసురు ఊరకబోదు. మీరు ప్రతిరోజు ఏం చెప్తారు? మేము ఏ సభన్న పెట్టు హామీలన్నీ నెరవేర్చినామనే వర్డు తప్ప ఇంతవరకు నెరవేర్చలేనేటివి ఏదన్నా ఉందా అని జనాలలో అక్కడ మీ కార్యకర్తలతో పలకరించుకుంటారు. ఈ వీళ్ళందరినీ ఏమని అడగాలో మీ వీళ్ళ తరపున, అంగన్వాడీ వాళ్ళ తరపున మేము అడుగుతున్నాం. అదేవిధంగా పోతే నాలుగు రోజుల కిందట ఒక టీచరు ఆత్మహత్యకు చేసుకోవడానికి పూనుకున్నాడు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఆ రోజు అన్నా అదెంత పని అన్నా, వారంలో నేను ముఖ్యమంత్రి అయితానే సంతకం పెట్టేస్తాను, సిబిఎస్ రద్దు చేస్తానని ఆ రోజు నువ్వు పాదయాత్రలో ఇచ్చిన హామీ అది నువ్వు కాదా? కానీ ఈరోజు పరిస్థితి ఏమైపోయింది? ఆ కుటుంబము, ఆయన ఏమన్నా ఆ టీచర్ గారు అంటే ఆ కుటుంబ పరిస్థితి ఏమి? ప్రజలారా, మిమ్మల్ని ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాము. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని చూస్తున్నారా? అన్ని మోసపూరిత హామీలు తప్ప ఏమి నెరవేర్చలేని పరిస్థితులలో ఉంది. దయచేసి రాబోయే మూడు నెలల్లో జనసేన టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని, ఓటు రూపంలో చూపించాలని మనవి చేసుకుంటూ ఉన్నాము.
టీచర్లు మరియు హెల్పర్లు వారి యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి దాదాపుగా ఈ రోజుకు మూడో రోజుకు ఈ యొక్క సమ్మె కొనసాగుతూ ఉంది. మూడు రోజులు సమ్మె కొనసాగుతూ ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ మాత్రము ఆ యొక్క సమస్యలు పరిష్కరించకపోగా ఈ రోజు నుంచి ఈ యొక్క అంగన్వాడీ ఏవైతే స్కూల్ ఉన్నాయో ఆ స్కూళ్ళలో ఈ యొక్క సచివాలయ సిబ్బంది వాలంటీర్ల ద్వారానే స్కూల్ నిర్వహించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం చాలా సిగ్గుచేటైన విషయము. ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ యొక్క అంగన్వాడీ టీచర్ హెల్పర్లు ఏవైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, ధరలు విపరీతంగా పెరిగిపోతూనే ఉన్నాయి. దాని ధర ధరలు తగ్గట్టుగా వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, కనీసం ఆ యొక్క స్కూల్లో బకాయిలు చాలా ఉన్నాయి, ఆ బకాయిలు చెల్లించే పరిస్థితి లేదు. సరుకులు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నా కూడా నాణ్యమైన సరుకులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోన అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు పనిచేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రము చూడుకోకుండా ఉన్న ఫలానా ఈరోజు వీళ్ళు న్యాయమైన కోరికను పరిష్కరించపోగా వాళ్ళపైన ఎదురు దాడి చేయడం అనేది ఈ ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ యొక్క తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.